జనగామ జిల్లా కలెక్టర్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏకకాలంలో ముప్పై ఒక్క మంది కలెక్టరేట్ ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఆ నోటీసులు ఉమ్మడి వరంగల్ జిల్లాలో చర్చనీయాంశంగా మారాయి. సమయపాలన పాటించని అధికారులు, సిబ్బందిపై జనగామ జిల్లా కలెక్టర్ కొరడా ఝలిపిస్తున్నారు. రిజిస్టర్లో సంతకం పెట్టి అడ్రస్ లేకుండా పోయిన అధికారులను తిరిగి ఆఫీసులకు రప్పిస్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లు, గురుకుల పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీలు చేస్తూ హల్చల్ చేస్తున్న జనగామ జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వాన్ బాషా సమయపాలన పాటించని ప్రభుత్వ అధికారులకు మొట్టికాయలు వేస్తున్నారు. శుక్రవారం జనగామ కలెక్టరేట్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అన్ని విభాగాల్లో ఇలా చేసిన ఆయన రిజిస్టర్లలో సంతకం పెట్టి పత్తా లేకుండా పోయిన అధికారుల గురించి ఆరా తీశారు. వీరంతా సంతకాలు పెట్టి ఎక్కడకు వెళ్లారు, ఎందుకు వెళ్లారని వివరాలు సేకరించిన కలెక్టర్ బాధ్యతారాహిత్యంగా వ్యవహరించినందుకు వివిధ విభాగాలకు చెందిన మొత్తం ముప్పై ఒక్క మందికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఈ సందర్భంగా ఉదయం పదిన్నర లోపు ప్రతి అధికారి, సిబ్బంది బాధ్యతగా ప్రభుత్వ కార్యాలయానికి రావాలి, సమయపాలన పాటించాలని హెచ్చరికలు జారీ చేశారు. వర్కింగ్ అవర్స్లో వ్యక్తిగత పనుల కోసం బయటకు వెళ్తే అనుమతి తీసుకుని వెళ్లాలి తప్ప ఇష్టారాజ్యంగా బయటకు వెళ్తే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. దీంతో అధికారులు, సిబ్బంది సోమవారం ఉదయం పదిన్నర గంటల కల్లా వారి వారి కార్యాలయాలకు చేరుకున్నారు. సాయంత్రం ఐదు గంటల వరకు చక్కగా వాళ్ళ విధులు నిర్వహించి ఐదు తర్వాతే తిరిగి వెళ్లారు.